రైతుల భూసారం పెంపొందించడం, వ్యవసాయ వ్యయాలను కూడా తగ్గించడం, పరస్పర సహకారాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా దేశంలోనే తొలిసారిగా రైతు సమ్మి పద్ధతిని కూడా విశాఖ మజ్జిపేట గ్రామంలో ప్రారంభించారు. కర్షక దేవో భవ మిషన్ జాతీయ చైర్మన్ డాక్టర్ కిషోర్ కుమార్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సమ్మి విధానం ద్వారా వ్యవసాయ వ్యయాలు తగ్గుతాయని ఈ ప్రయోగం ద్వారా గుర్తించామని కిషోర్ కుమార్ అన్నారు. ఇక మజ్జిపేటలోని డాక్టర్ ఆడారి కిషోర్ కుమార్ తన సొంత పొలంలో రైతులు ఈ విధానాన్ని అమలు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు మోహన్ రావు, ప్రకాష్, మన్మథరావు, డిహెచ్ఓ శ్యామల, హెచ్ఓ భాను పాల్గొన్నారు. రాష్ట్ర రైతు సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని డాక్టర్ కిషోర్ కుమార్ అన్నారు.
కర్షక దేవోభవ. ఈరోజు మజ్జిపేట గ్రామంలో భీమిలి మండలంలో సుమారు 150 మంది రైతులు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులు అయినటువంటి డిపిఎం మోహన్ రావు గారు, ప్రకాష్ గారు, మన్మథరావు గారు, శ్యామల గారు, చాలామంది అధికారులతో పాటు మొట్టమొదటిసారి ఈ భారతదేశంలో రైతు సమ్మి అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు రైతు అనేవాడు తన కొడుకుని రైతు అవ్వాలని కోరుకోవట్లేదు, తన కూతుర్ని అల్లుడుగా రైతు రావాలని కోరుకోవట్లేదు. ప్రతిరోజు పోరాటమే. ఈరోజు గ్రామాల్లో రైతుకి సరైనటువంటి గిట్టుబాటు ధర లేక గ్రామాల నుంచి సిటీలోకి వచ్చి సెక్యూరిటీ గార్డులుగా, వాచ్మెన్గా, ప్లంబర్లుగా, పాపం కొద్దిమంది అయితే బాత్రూమ్స్ కూడా క్లీన్ చేసినటువంటి వాస్తవ విషయాలన్నీ కూడా నేను చూడటం జరిగింది. కరోనా సమయాల్లో ఈ రైతులకు ఏదైనా చేయాలనేటువంటి ఒక తలంపు మేము చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు రైతు సమ్మి అని ప్రవేశపెట్టడం జరిగింది. రైతు సమ్మి అంటే 30 ఏళ్ళు 40 ఏళ్ళ క్రితం ఒక ఎకరా గల రైతు కనుక తన పొలంలో దుక్కు దున్నాలనుకున్నా, కలుపు తీయాలనుకున్నా, లేకపోతే విత్తనాలు వేయాలనుకున్నా చుట్టుపక్కల ఉన్నటువంటి 10 మంది రైతులు వచ్చి వారి సహాయ సహకారాలు చేస్తూ ఉండేవారు. నేషనల్ చైర్మన్ మిషన్ కర్షక దేవోభవ.